భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని సింగరేణి కాలరీస్ నూతనంగా ఏర్పాటు చేసిన పది పాయింట్ ఐదు సోలార్ ప్లాంట్లను తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు ఆదివారం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ప్రారంభించారు. ప్లాంట్ ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రులకు సింగరేణి సీఎండీ బలరాం ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భట్టి విక్రమార్క మాట్లాడుతూ సింగరేణి సంస్థ సోలార్ ప్లాంట్ ను ప్రారంభించడంతో సంతోషంగా ఉందని అన్నారు. భవిష్యత్తులో కరెంటు ఉత్పత్తుల కోసం సోలార్ ప్లాంట్లపై ఆధారపడాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. సింగరేణి ఖాళీ స్థలాల్లో సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అన్నారు. సుమారు ఎనభై వేల మిలియన్ టన్నుల బొగ్గును ఉత్పత్తి చేస్తున్న సింగరేణి భవిష్యత్తులో వంద మిలియన్ టన్నుల బొగ్గును ఉత్పత్తి చేసే దశకు తీసుకెళ్తామని అన్నారు. ప్రభుత్వం నూతన ఎనర్జీ పాలసీని అమలులోకి తీసుకువస్తుందని, కార్మికులు శ్రమ దోపిడీకి ఇందిరమ్మ రాజ్యం వ్యతిరేకమని అన్నారు. సింగరేణిలో స్థానికులకు ఉద్యోగం కల్పించేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసిందని, రాబోయే రోజుల్లో ప్రజలకు కావాల్సినంత కరెంటును ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని తీసుకువస్తామని అన్నారు. సింగరేణిలో ఎనిమిది వందల వాట్స్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికకు సిద్ధం చేయాలని సూచించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, రాందాస్ నాయక్, పాయం వెంకటేశ్వర్లు, కోరం కనకయ్య, మట్టా రాగమయి, జారి ఆదినారాయణ, యూనియన్ నాయకులు సింగరేణి కార్మికుల సమస్యలపై మాట్లాడారు.
సీఎం గారికి బొకే ప్రజెంట్ చేయాల్సిందిగా శాలం రాజు గారిని కోరుతున్నాము. అదేవిధంగా.
హైదరాబాద్, తర్వాత వరంగల్, వరంగల్ కంటే మిన్న అనుకుంటా నాకు తెలిసి, తర్వాత మన జిల్లా కొత్తగూడెం. ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉన్నప్పుడు ఉమ్మడి జిల్లా అనేవాళ్ళు, ప్రత్యేకంగా ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా కొత్తగూడెం జిల్లా. అందుకని ఈ పారిశ్రామిక జిల్లా కొత్తగూడెం జిల్లాలో నేను ఒక నియో కొత్తగూడెం నియోజకవర్గం గురించి మాట్లాడలేదు. ఇటు ఇల్లెందు ఉంది, ఇల్లెందులో బొగ్గు గనులు పుట్టినిల్లు ఇల్లెందు. ఇవాళ మీరు చూడండి ఆ ఏరియా ఎంత పాతబడిపోయినట్టుగా, ఒక జనం వదిలి వెళ్ళిపోయిన ఒక ఊరులాగా, ఎడారిలాగా కనపడతా ఉంటుంది. దాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళికను మీరు తయారు చేయాలని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా కొత్తగూడెం, కొత్తగూడెం అనే ఊరే లేదు. సింగరేణి బొగ్గు గనులతోనే ఈ ఊరు వచ్చింది. బొగ్గు గని కార్మికుల వల్లనే ఇంత పెద్ద ఊరు డెవలప్ అయింది. కానీ బొగ్గు గని కార్మికుల పరిస్థితి సింగరేణి అయినా, మన ఇల్లెందు అయినా, కొత్తగూడెం అయినా, మణుగూరు అయినా ఎక్కడైనా చూడండి మీరు, వాళ్ళని చీకటి సూర్యులు అంటారు. అంటే అందరికి వెలుగునిస్తారు, వాళ్ళు చీకట్లోనే ఉంటారు. దాన్ని మీరు ఎలా దాన్ని విశ్లేషణ చేస్తారు, వాళ్ళని ఎలా ఆదుకుంటారో మీరు ఆలోచించేయాలి. ఎందువల్లంటే రిటైర్ అయినటువంటి వాళ్ళకి ఒక ఇల్లు అంటూ ఉండదు. మనం ప్రత్యేకించి మీ నిధుల
.
సింగరేణి కాలరీస్ గురించి గొప్పలు చెప్తూ మాటలు చెప్పిందే తప్ప సింగరేణి కాలరీస్ సంబంధించిన అభివృద్ధి గురించి కానీ, అందులో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరుల గురించి కానీ ఏమాత్రం చేయలేదని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. అలా చేయకపోవటం వల్లే ఈరోజు సింగరేణికి సంబంధించినటువంటి ఉద్యోగుల సంఖ్య తగ్గిపోయిందని చెప్పడానికి కూడా నాకు ఎటువంటి సందేహం లేదు. రాష్ట్రాలు, ప్రభుత్వాలు, ముఖ్యంగా భారతదేశ ప్రభుత్వం ఇది వెల్ఫేర్ స్టేట్. భారత రాజ్యాంగం ప్రకారం మన రాష్ట్రం సంక్షేమ రాజ్యం, సంక్షేమ రాష్ట్రం. సంక్షేమ రాజ్యం అంటే ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాదు, వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరచడానికి కావాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు ఇందిరమ్మ రాజ్యంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం మా శాయశక్తుల ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం కానీ లేకపోతే రెండో ఆలోచన కానీ లేదు. యావత్ మా మంత్రివర్గం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఈ మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రతి మంత్రి ఈరోజు
ఒక బలమైనటువంటి శక్తి అని చెప్పి మీ అందరికీ సదా సభా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఆయన గారు నేను మాట్లాడతా కానీ ఆయన మాట్లాడండి, ఆయన చేస్తాడా చేయడా కూడా మనకు తెలియట్లేదు, చెప్తే కదా. కాబట్టి నాకు అపారమైన నమ్మకం ఉంది, ఆయన అన్ని ఒడిదుడుకుల్లో నుంచి, అన్ని రాజకీయ సమస్యల్లో నుంచి బయటకు వచ్చి ఈరోజు సింగరేణే కాకుండా, విద్యుత్ శక్తి శాఖే కాకుండా ప్లానింగ్ అండ్ ఫైనాన్స్ కూడా ఉండటం, ఈ ఐదు సంవత్సరాల్లో మనం కోల్పోయినటువంటి ప్రాభవాన్ని మళ్ళీ తెచ్చుకుంటామనే విశ్వాసం నాకుంది. అందుకని ఆయనతోటి పనిచేయటానికి వచ్చానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గౌరవనీయ స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు గారు, కనకయ్య గారు, పాయం గారు, రాగమయి కార్యక్రమం సింగరేణి ప్రారంభించినటువంటి ఈ ప్రక్రియ ఈరోజు భారతదేశం కూడా అనుసరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నిన్న ప్రధానమంత్రి సాక్షాత్తు సోలార్ మీద ఆయన ప్రసంగం కానీ, ఆయన యొక్క ప్రకటన కానీ, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని సోలార్ మీద ఫోకస్ చేస్తున్నారు కాబట్టి సింగరేణియే కాదు, పవర్ మినిస్టర్ గారు కూడా దాన్ని మన రాష్ట్రంలోనే అన్ని రంగాల్లో అన్ని రకాలుగా ఉపయోగించుకొని రేపు మనకి భవిష్యత్తులో వచ్చే కష్టం పవర్ వల్లే వస్తుంది. ఎందుకంటే ఐడల్ సోర్సులన్నీ కూడా ఎగ్జాస్ట్ అయిపోయినాయి కాబట్టి ఐడల్ తోటి మనకి పవర్ వచ్చేటటువంటి అవకాశం లేదు, వచ్చేది కూడా స్థిరంగా వస్తుంది అనేది నమ్మకం లేదు. కాబట్టి దయచేసి మనం ప్రకృతి మీదనే ఆధారపడి ఉండాలి. బొగ్గు కూడా ఆ నిల్వలు కూడా కేవలం లిమిటెడ్ నిల్వలే ఉంటాయి. అవి కూడా ఎగ్జాస్ట్ అయిపోతే మనం కేవలం సూర్యుడి మీదనే ఆధారపడాలి. అందుకని అందరి ముందుగానే మనం మేలుకొని సోలార్ పవర్లో ఎంత మ్యాక్సిమం యూటిలైజ్ చేయగలుగుతామో సింగరేణి మాదిరిగానే అన్ని శాఖల్లో కూడా నిన్న ప్రధానమంత్రి చెప్పే దాంట్లో రూఫ్ టాప్ కానీ, అగ్రికల్చర్ పంప్స్ కానీ, లేదు ఏ రకమైనటువంటి అవకాశం ఉన్నా అది సోలార్ మీద అయితే మనకి ఎన్విరాన్మెంట్ దెబ్బతినకుండా, అదేవిధంగా పొల్యూషన్ లేకుండా పవర్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి పవర్ మినిస్టర్ గారు వీటి మీద దృష్టి పెట్టాలి. మీరు ఎట్లాగో వ్యవసాయానికి ఉచితంగా ఇస్తున్నారు, మీరు ఇస్తే నేను ఎట్లా గట్ట పంటలు పండించగలుగుతా. దానికి వ్యవసాయదారులకు కూడా బోరుబావులకి పవర్ మనం సోలార్ ఇస్తే మీరు ఇచ్చే ఉచిత విద్యుత్ యొక్క నిధులు మిగులుతాయి. ఆ పైసలు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, హెల్త్కి, సంక్షేమానికి, ఎడ్యుకేషన్కి పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి నా పంప్ సెట్లు ముప్పై లక్షలు ఉన్నాయి. ఆ ముప్పై లక్షలకి మీరు సోలార్కి కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానం చేసి రైతుల భాగస్వామ్యం కావాలంటే ఎంతో కొంత తీసుకొని ముందు రైతాంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క సోలార్ సిస్టమ్స్ని, అదేవిధంగా పేదలకి మనం రెండు వందల యూనిట్లు ఇస్తామని చెప్పాం. వాళ్ళకి అవకాశం ఉన్న కాడ నాకు తెలిసి చిన్నవాళ్ళకు కూడా అన్ని స్లాబ్ ఇళ్లే వచ్చినాయి, భవిష్యత్తులో కూడా స్లాబ్ ఇళ్లే పెడతాం. ఆ రెండు వందల యూనిట్లు సరిపోయే ప్యానల్స్ కింద మనం ఆ స్లాబ్ మీద పెట్టగలిగితే.